రోజుల నుంచి మీకు చూపించాలనుకుంటున్న ఒక అప్డేట్ అండి. ఇది కనిపించే ఉంటుంది కదా. పద్నాలుగు నెలలు అయిందండి మొక్క నాటి, ఇంకా రావట్లేదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇక్కడ నేను వేసిన ప్రతి చెట్టుకి వేరే వాళ్ళ దగ్గర జాంకాయలు, దానిమ్మ, యాపిల్స్ వేరే వాళ్ళ దగ్గర రావడం నేను విన్నాను, చూశాను. ఇది మాత్రం ఎవరు చెప్పడం కానీ చూడడం కానీ అవ్వలేదు. అసలు వస్తుందా లేదో తెలీదు. నర్సరీలో తీసుకున్నాను. ఈ మధ్య కాయలు లేకుండా ఆకులు మాత్రమే వచ్చే మొక్కలు కూడా వస్తున్నాయి కదా, ఇదేమన్నా అలాంటిదా, వస్తుందా రాదా ఏమీ తెలియట్లా. రెగ్యులర్గా చూస్తూ ఉండేదాన్ని, అసలు కనిపించేది కాదు. అసలు నాకు కళ్ళు కప్పి వచ్చింది. మేబీ ఒక వచ్చిన రెండు రోజులకి నేను చూసినట్టున్నాను. మొదటైతే ఆ పైన ఉన్న హస్తం వచ్చిందండి. తర్వాత మళ్ళీ ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఓపెన్ అయ్యి అలా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇంకా ఆకులు ఉన్నాయి, ఇంకా ఒక ఫోర్ లేయర్స్ ఉన్నాయి. ఇవి కూడా ఓపెన్ అయ్యి వస్తాయి అనుకుంటా, ఎందుకంటే గెల జనరల్గా ఇంకా పెద్దగానే ఉంటుంది కదా. చాలా సంతోషం అనిపించింది ఇది కూడా చూసాక. ఇంకా అసలు దీనికి నేను కిచెన్ వేస్ట్ కూడా వేసేదాన్ని కాదండి. ఇంకే ఫ్రూటింగ్ లేదు కదా, ఇంకేం కాన్సన్ట్రేట్ చేసేదాన్ని. నీళ్ళు డ్రిప్ ఉండేది, ఆటోమేటిక్గా అయ్యేది అంతే. నేనేం పట్టించుకునేదాన్ని కాదు. ఎప్పుడైనా అవసరానికి ఆకులు కోసుకోవడం అంతే. సో వచ్చింది, అసలు చాలా సంతోషం అనిపించింది. ఇంక ఇది కూడా వచ్చాక మనం పండించగలము అన్న నమ్మకం ఇంకా ఎక్కువైంది అనమాట. అసలు చాలా సంతోషంగా అనిపించింది. నేల మీద ఉండడం వల్ల కూడా బలం బాగా ఉందన్నమాట. మట్టి వేయించినప్పుడు మంచి మట్టి వేయించామండి. సో దానివల్ల విడిగా ఏమి ఇవ్వకపోయినా మట్టిలో ఉన్న బలం తీసుకుని బాగా వచ్చింది. చుట్టూరు కూడా పిలకలు బాగా వచ్చాయి. ఇంత హెల్తీగా ఉందంటేనే అర్థమవుతుంది కదా మంచి బలంగా ఉంది మొక్క అని.